హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లు ఫ్రెండ్స్ అందరూ, మీరు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తమ్ముళ్ళని అయితే చూసిరు కదా ఫ్రెండ్స్, మీరందరూ అడుగుతున్నారు అక్క ఫోన్ అసలు వీడియోస్ ఎందుకు క్లారిటీగా వస్తలేవు అని చెప్పి. ఈ 4-5 డేస్ నుంచి అయితే అసలు వీడియోస్ తీయాలంటేనే ఇంట్రెస్ట్ పోతుంది. ఒక్కొక్కసారి అయితే ఛానల్ ఎటు పోతుందో అర్థమవుతలేదు, వ్యూస్ మొత్తం పడిపోతున్నాయి, వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయి. మెయిన్ మనకు వీడియోస్ క్లారిటీ ఉండాలి. సో నాదైతే ఇంకో ఫోన్ పగిలిపోయింది ఫ్రెండ్స్, మొత్తం ఘోరంగా అయింది. మా పెద్ద బాబు అయితే ఫోన్ మొత్తం కింద కనబడదు. ఓకే, అంటే ఫోను కనబడతలేదని మళ్ళీ మంచిగానే ఉంది కదా అక్క అని మీరు అనొచ్చు. చెప్తా, నేను ఎన్నెన్నో అనుకున్నా కానీ ఒక్కటి కూడా జరగలేదు. సో మొన్న షార్ట్ వీడియో చూసి కావచ్చు మీరు ఒకటి, మా బాబు యాన్యువల్ డే ప్రోగ్రామ్ అప్పుడు స్కూల్కి అయినా అని చెప్పేసి. నేను అంతకుముందు ఏమనుకున్నా అంటే మంచిగా వీడియో షూట్ చేద్దాము, వ్లాగ్ షూట్ చేద్దాము, మంచిగా అక్కడ డ్యాన్స్ చేసేది అవన్నీ వీడియో షూట్ చేద్దామని మస్తు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా, కానీ ఒక్కటి కూడా జరగలే. మళ్ళా అదే రోజు ఈ డ్యాన్స్ ప్రాక్టీస్ అదే రోజే ఫోన్ అనేది మొత్తము ఒకరోజు నైటు, ఒకరోజు ముందు రోజే రేపు డ్యాన్స్ అనగా ఈరోజు ఫోన్ మంచిగానే రన్ అయింది, పొద్దంతా మంచిగా నడిచింది. సో ఈవినింగ్ కల్లా మా పిల్లలకు అన్నం తినిపించేటప్పుడు ఫోన్ కావాలి, ఇద్దరికి ఫోన్ ఇస్తేనే అన్నం తినరు, లేకపోతే మాత్రం అస్సలు తిననే తినరు. ఇంకా ఫోన్ ఇచ్చి అన్నం తినబెట్టేసిన సడన్గా మొత్తము ఫోన్ అంతా బ్లర్ అయిపోయి ఆ గీతల ఇక అసలు ఏం కనబడలేదు. అయినా సరే దాన్ని ఎట్లనో నడిపించేసిన. ఇక నెక్స్ట్ డే ఇంకా ప్రోగ్రాము, ఇంకా వీడియోనైతే ఏం కూడా తీయలేదు. ఫస్ట్ టైం వాడు స్కూల్లో డ్యాన్స్ చేసిండు. వాడు స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి నేను ఒక మెమరీ అయితే మిస్ అయినా అనిపించింది. ఇంకా వేరే వాళ్ళ ఫోన్లో అయితే ఓన్లీ డ్యాన్స్ మందం అయితే తీసిన. ఆ రోజు అసలు నాకు ఇక మనసు అస్సలు బాగాలేదు, ఫోన్ మంచిగా లేదని చెప్పేసి. ఇంకా అయినా సరే ఆ ఖరాబ్ అయిన ఫోన్ అయినా సరే కొంచెం ఏదో షార్ట్ వీడియో చేయడానికి ఒక సాంగ్ సెట్ చేసుకొని 2-3 షార్ట్ వీడియోస్ అయితే తీసిన. తీస్తే దానికైతే కామెంట్ చేసి అక్క వీడియో క్లారిటీ లేదు, వీడియో క్లారిటీ లేదు అని చెప్పేసి. చాలామందికి అయితే చెప్పిన ఫోన్ ప్రాబ్లం ఉందని, ఏం కనబడకపోయినా సరే వీడియోనైతే తీసిన. ఇక తీసిన. మళ్ళీ అదే రోజు వాడిని స్కూల్కి పంపించిన ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అటు నుంచి అంటే మళ్ళీ సెల్ పాయింట్కి వెళ్ళి మళ్ళీ ఫోన్ రిపేర్ చేయించుకున్నా. ఫోన్ రిపేర్ చేయించుకున్న 2000 అయినాయి. 2000 ఏమో కానీ ఈ ఫోన్ తీసుకొని దాదాపు 1 ఇయర్ అవుతుంది నా ఛానల్ స్టార్ట్ చేసినాక. నా ఓల్డ్ వీడియోస్ వేరే ఫోన్లో తీసిన, ఇది మళ్ళీ ఇందులో మళ్ళీ మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని మళ్ళీ ఈ ఫోన్లో 1 ఇయర్ అవుతుంది ఈ ఫోన్ తీసుకొని. ఈ 1 ఇయర్లో దీనికి ఎన్నిసార్లు మా రిపేర్ చేయించిందో తెలియదు. చేసిన ప్రతిసారి స్క్రీన్ పోడు, డైరెక్ట్ స్క్రీన్ పోడు. ప్రతిసారి 2000 2000 2000 ఒక 10,000 దాకా అయినాయి అనుకోరు. ఇప్పుడు ఏమనిపిస్తుందంటే అసలు ఇవన్నీ పెట్టే వాళ్ళు ఒక కొత్త ఫోన్ తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది. కానీ నాకేమో నా ఛానల్ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, నాకు ఇదే ఉండాలి, ఇందులోనే వీడియోస్ ఉన్నాయి అని చెప్పేసి ఏమో నాకు అనిపిస్తుంది. 10,000 దాకా ఖర్చు అయినాయి. అయితే మళ్ళీ ఒక <laughs> ట్విస్ట్ ఏంటంటే, సో ఓకే మంచిగా అయింది ఫోను, స్క్రీన్ వేయించిన. అరే బుర్రా ఇది ప్రతిసారి నేను స్క్రీన్ వేయించిన ప్రతిసారి ఇంకా పిల్లలు అయితే ఇక ఫోన్ చూస్తారని చెప్పేసి, అంటే మాకు ఒక టీవీ లేదు, ఉన్నది ఒక్కటే ఫోను. ఆ ఫోను ఇంకా ఇస్తేనే అన్నం తింటారు, అన్నం తినంతసేపు ఇస్తా. ఇక అయినా లేదో తొక్కుతూనే ఉంటారు. ప్రతిసారి స్క్రీన్ కవర్ వేస్తా, స్క్రీన్ కవర్ వేసినా సరే మొత్తము ఇది కనబడకుండా వేసిర్రు. మొన్న రీసెంట్గా కూడా 2000 పెట్టి ఇది వేయించి స్క్రీన్ కవర్ వేయించి ఇంకా ఈ పౌచ్ కూడా తీసుకున్నా. ఈ పౌచ్కి 250 అట. ఇక ఇదైతే ఇంకా ఇట్లా పెట్టేసి ఇట్లా పెడితే సేఫ్గా ఉంటుంది కదా, పిల్లలు ఒకవేళ ఎత్తేసినా సరే ఖరాబ్ కాదు, అందుకని ఇది వేయించుకున్నా. కానీ ఏమైందంటే మొన్న 2-3 డేస్ బ్యాక్ ఫోన్ మంచిగా వేయించుకొచ్చుకున్నాక ఇంకా మా husbend అయితే దుమ్ము దుమ్ము తిట్టిండు ఫోన్ ఖరాబ్ అయిందని చెప్పంగానే. ఎన్నిసార్లు ఫోన్ చేయించుకుంటాను, యూట్యూబ్ ఛానల్ ఏమో కానీ ఫోన్లకే అవుతున్నాయి పైసలు, అలా వచ్చేటి లేవు పోయేటి లేవు, కానీ ఖర్చు పెట్టేదే బాగుందని చెప్పేసి ఇంకా లొల్లి అయింది అనుకోరు. ఇక నేనైతే ఇక ఛానలే ఆపేస్తా అనుకున్నా, అంతా ఏడుపచ్చింది, మస్తు గొడవ అయింది. అయినా సరే ఇక నేనైతే వెనకకు రాలేదు, ఈ ఫోన్ అయితే చేయించుకున్నా. మళ్ళీ ఒక 3 డేస్ అయినాక నేను వట్టిగానే హెల్త్ బాగాలే అని చెప్పినా కదా మొన్న వీడియోలో, హెల్త్ బాగాలే అని చెప్పి ఇట్లా పడుకున్నా. అయితే మా చిన్నోడు ఏం చేసిండు, ఇది అన్నది పెట్టలేదు, పౌచ్ పెట్టలేదు నేను. సో నేను వీడియో అప్పుడే అప్లోడ్ చేసి ఇట్లా ఫోన్ పక్కెట్టేసి ఇట్లా పడుకున్నా. అయితే మా చిన్నోడు వచ్చి కట్టబట్టి మొత్తం దీని మీద కొట్టేసరికి ఇంకో చూడుర్రి, ఇంక చూపెట్టు స్క్రీన్ అనేది మొత్తం రీసెంట్గా ఒక 5 డేస్లో అయితే మొత్తం అయింది స్క్రీన్ అనేది. ఇంకా విషయం అయితే తెలిస్తే మాత్రం ఎంత తిడతాడో తెలియదు. సో ప్రస్తుతానికి అయితే ఇంకా ఈ ఫోన్ వీడియోస్ అయితే క్లారిటీ వస్తలేదు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే స్టోరేజ్ ప్రాబ్లం, మస్తు స్టోరేజ్ ఉంది ఫోను. ఒక్క వీడియో మనం షూట్ చేయాలంటే ఆ వీడియో కంప్లీట్ కాకముందే ఫోన్ స్టోరేజ్ చూపిస్తుంది. అన్నీ డిలీట్ చేస్తున్నా అయినా సరే స్టోరేజ్ చూపిస్తుంది. వీడియోస్ చేయడానికి అయితే మస్తు ఇబ్బంది అవుతుంది. సో అందుకే కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోస్. ఇంకా మీరు అందరు అడుగుతున్నారు కదా వీడియోస్ క్లారిటీ ఉంటలేవని చెప్పి, అందుకోసమే ఇంకా ఫుల్ వీడియో చేస్తున్నా. ఈ వీడియో కూడా నేను మా అక్క వాళ్ళ బాబు ఫోన్ తీసుకొని అందులో షూట్ చేస్తూ ఇటు ఈ ఫోన్ చూపెడుతున్నా. వీడియో క్లారిటీ ఉందా కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయరు. మీరు మంచిగా సపోర్ట్ చేస్తే నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ రాగానే ఫస్ట్ నేను ఫోన్ తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు మెయిన్ ఫోను, నా వీడియోస్ క్లారిటీగా వస్తేనే కదా చూసేది. మంచిగా సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్, ప్లీజ్. వీడియో చూసి లైక్ ఇయ్యి, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. ఈ వీడియో అయినా క్లియర్గా వచ్చిందా చెప్పుర్రి. ఇంకా మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలి అనేది అయితే చెప్పుర్రి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తున్నా. మంచి కంటెంట్తో మంచి యూస్ఫుల్ వీడియోస్తో మేము ముందుకు రావాలి అనుకుంటున్నా. కానీ నా ఫోన్ అయితే నాకు సహకరించట్లేదు. Thank you so much friends, ఇంతవరకు వీడియో చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్. మా పిల్లలు అయితే బాగా అల్లరి చేస్తారు. బాయ్.